ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన రాజస్థాన్లోని అజ్మీర్ దర్గా 813వ గంధ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. సూఫీ గురువు ఖ్వాజా మొయిద్దీన్ చిష్టి అజ్మీరీ వారి దర్గాకు గంధ మహోత్సవంలో ప్రతి ఏటా దేశ నలుమూలల నుంచే కాకుండా ఇతర దేశాల నుంచి లక్షల సంఖ్యలో భక్తులు వస్తారు. Turkey, Uzbekistan, Afghanistan, Indonesia, Malaysia, Sri Lanka, Nepal, Africa లాంటి దేశాల నుంచి భారీ సంఖ్యలో భక్తులు ఇక్కడకు రావడం విశేషం. ఈసారి గంధ మహోత్సవానికి 2 రెట్ల జనాభా రావడంతో భక్తులతో కిక్కిరిసిన దర్గా ప్రాంగణం ఇసకేస్తే రాలనంత జనంతో అజ్మీర్ నగరం నిండిపోయింది. అయితే దర్గాకు ఉన్న సుదీర్ఘ చరిత్ర ఏంటంటే, భారతదేశాన్ని పరిపాలించిన చక్రవర్తులు, రాజులు ఈ దర్గాకు వచ్చి భక్తి శ్రద్ధలతో దేశం సుభిక్షంగా ఉండాలని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించినట్లు ఇప్పటికీ అక్కడ దర్గా వద్ద ఆనవాళ్లు దర్శనమిస్తాయి. నేటికీ దేశ ప్రధాని మరియు ప్రతిపక్ష పార్టీల తరఫున దర్గాకు చద్దర్ పంపించడం సాంప్రదాయం. అదేవిధంగా గంధ మహోత్సవంలో దేశం కోసం ప్రత్యేక ప్రార్థనలు కూడా నిర్వహిస్తారు. ఇలాంటి దర్గాలో ఇటీవల ఒక వ్యక్తి శివలింగం ఉందని కోర్టులో పిటిషన్ వేసి వివాదాలకు తెరలేపడంతో ఈసారి భక్తులు మరింత పెరిగి భారీ సంఖ్యలో వచ్చినట్లు అక్కడున్న స్థానికులు పేర్కొన్నారు.
ఈరోజు మేము రాజస్థాన్లోని ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మత సామరస్య వేదిక అయినటువంటి అజ్మేర్ దర్గాలో ఉన్నాము. ఈ దర్గా యొక్క గంధ మహోత్సవము ఇక్కడ జరుగుతా ఉంది. ఈ దర్గా యొక్క ప్రత్యేకత ఏమిటంటే, ఈ దర్గాకి వచ్చిన వారు వాళ్ళ యొక్క కోరికలు తీరుతాయి అని చెప్పి ప్రగాఢ విశ్వాసము. అదే విధంగా ఇక్కడ రాజులు, చక్రవర్తులు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చేసి వారి వారి కోరికలు తీర్చుకున్నారు. మేము కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం వారు సుభిక్షంగా ఉండాలని చెప్పి ఇక్కడ దాదాపు 1600 కేజీల ఒక పాత్ర ఉంది. ఆ పాత్రలో కానీ మనం కోరిక తీరితే ఆ పాత్రలో వండి ప్రసాదం వండి ఇక్కడికి వచ్చే భక్తులకు పంచుతారు.